హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు శుక్రవారం కదా, అందరైతే పూజ చేసుకున్నారా? నేనైతే నా పూజ కంప్లీట్ అయిపోయింది. అందరైతే బాగుండాలని అయితే నేను కోరుకుంటున్నా. ఓకే, మీతో నేనైతే పూజ ఏ విధంగా చేసుకున్నానో చూద్దాం రండి. నేనైతే ఈ విధంగా మా చెట్టు పూలతోటే ఇవాళ శుక్రవారం రోజు కదా, ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. పూజ అయితే నేను ఈ విధంగా చేసుకున్నాను. ఈరోజు పూజ శుక్రవారం కదా, మా చెట్టు పూలతోటే ఈ విధంగానైతే నేను అలంకరించుకొని పూజ చేసుకున్నాను. ఒక విషయం చెప్పాలి అని అయితే మా సభ్యుల కోసం అనుకున్న సంఘ సభ్యుల కోసం. అదేంటంటే, మనుషులు ఎట్లుంటారంటే మంచిగా ఎదుగుతుంటే ఓర్వరు. అన్నీ వాళ్ళకే కావాలి, అన్నీ వాళ్ళకే ఉండాలి అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎదుటి వాళ్ళు అభివృద్ధి చెందుతుంటే ఓర్వలేక అన్ని విధాల అడ్డంకులతోటి, అన్ని విధాల ఇబ్బందులు పెట్టాలని చూస్తారు. మరి ఆ దేవుడు వాళ్ళకి ఎప్పుడు చూస్తారో నాకైతే తెలియదు, కానీ నేనైతే కొంతమందితోటైతే చాలా బాధపడుతున్నా. వాళ్ళు నాతో ఇబ్బంది పెట్టినా, నా తరపున వాళ్ళైనా బయట తరపున అయినా కూడా చాలా ఇబ్బందులు పెట్టినా కూడా తట్టుకుంటూ వస్తున్నా. ఆ దేవుడు సాక్షిగా చెప్తున్నాను, నన్ను ఇబ్బంది పెట్టే వాళ్ళకి వాళ్ళకు కూడా నాకు నేను బాధపడే రోజు ఒక రోజు అయితే రావాలని అయితే కోరుకుంటున్నా. ఇన్ని రోజులు వద్దులే, నాలాంటి పరిస్థితి ఎవరికి రావద్దు అనేది నేనైతే కోరుకున్నా. కానీ నేను పడుతున్న బాధను చూసి నేనైతే ఈరోజు అంటున్నా, వాళ్ళు నాకంటే నేను ఎంత బాధపడుతున్నానో వాళ్ళకు పడితేనే తెలుస్తుంది. ఒక పరిస్థితిలో తండ్రి, అక్క, చెల్లి ఎవరూ లేని పరిస్థితిలో ఉన్నా నేను. నేనైతే ఒక జాబ్ పోగొట్టుకొని కూడా ఉన్నా. అది కూడా మా వలన, బయట వాళ్ళ వలన, వాళ్ళు ఇబ్బంది వీళ్ళు ఇబ్బంది పెట్టడం వలన అయితే నేను పోగొట్టుకున్నా. వాళ్ళు సంతోషంగా ఉన్నారు, సరే ఉండనివ్వండి, కానీ నాలాంటి పరిస్థితి అయితే వాళ్ళకు వస్తేనే తెలుస్తుంది. ఆ దేవుడి సాక్షిగా వాళ్ళకు రావాలని అయితే నేను కోరుకుంటున్నా. నాలాగా జాబ్ పోగొట్టుకుని వాళ్ళు ఇంత బాధపడితే అది కనుక వాళ్ళకి తెలుస్తుంది, అయ్యో నేను ఎంత తప్పు చేశాను, ఈ విధమైన తప్పు చేశానా అనే బాధ వాళ్ళ మదన వస్తుంది. ఎందుకంటే నేను మామూలుగా మంచి జాబ్ పోగొట్టుకుని చాలా బాధ ఉంది. ఎదుటి వాళ్ళను చూసి మీరు ఏం సాయం చెప్పిన పర్లేదు కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టద్దని నేను కోరుకున్నా. కానీ నేనైతే ఇప్పుడు అంటున్నా, నాలాంటి పరిస్థితి వాళ్ళకు వస్తేనే తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడే బాగున్నా, రేపు ఏమైతే నాకేంది, ఇప్పుడైతే నేను బాగానే ఉన్నా కదా, ఎవరెక్కడ పోతే నాకేంది అనుకునే వాళ్ళ కోసం చెప్తున్నా. వాళ్ళకైతే నాలాంటి పరిస్థితి తప్పక రావాలి. మీరు కూడా ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. సంఘ సభ్యులకు చెప్తున్నా, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టి బతికి ఎన్ని రోజులు బతుకుతారు? ఆ బతుకు బతికేనా అనే రోజు అనిపిస్తుంది మీకు.
చీ అనిపిస్తుంది అసలు. ఎదుటి వాళ్ళ కడుపులు కొట్టి నేను బతుకుతానా ఇన్ని రోజులు అనే రోజు ఒక రోజు వస్తుంది. అలాంటి రోజు రానియకండి. చూస్తే అందరినీ సమానంగా చూసి సమానంగా బతకండి. లేని రోజు నేను అందుకే కోరుకుంటున్నా. అలాంటి పరిస్థితి అయితే వాళ్ళకి రావాలి, వచ్చే రోజు నేను చూడాలి అని నేనైతే ఇన్ని రోజులు అనుకోలేదు, ఇప్పుడు అనుకుంటున్నా. వాళ్ళకు వస్తేనే తెలుస్తుంది. ఓకేనండి. మరి మా సంఘ సభ్యులకి ఇంకేమైనా డౌట్ ఉన్న కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ముఖ్యంగా లైక్ చేయండి. వీడియో మొత్తం మంచిగా స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ మరి.